నెల తప్పన ఆనంది కడుపు పోగొట్టాలని చూసి ఆదిత్య సునందకు దొరికిపోయిన జీవన. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆనంది కడుపు పోగొట్టాలని జీవన చూడడమేంటి? మరి ఆదిత్య సునందకు దొరికిపోతే మరి జీవనకు ఎలాంటి శిక్ష విధించింది సునంద? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే జీవనను తక్కువ చేసి ఆనందిని గొప్పగా పొగడడం చూసి జీవన తట్టుకోలేకపోతుంది. కుట్టి మా అమ్మకు ఎక్కువైపోయింది, కన్న కూతుర్ని స్థానంలో ఉన్న నన్ను నాకంటే ఆ కుట్టినే మా అమ్మ ప్రేమగా చూస్తుంది. ఇప్పుడు ఇంటికి దగ్గర కూడా కుట్టికే పెద్ద కోడలి స్థానం ఇచ్చేశారు. పెద్ద కోడలుగా ఇంటి పెత్తనం కుట్టి చూసుకుంటుంది. ఇలా కుట్టి ఉండడం నేను చూడలేను అని ఇంకా జీవనైతే లోపల కుళ్ళుకుంటూ ఉంటుంది. ఎప్పుడూ దాంది కుళ్ళు బుద్ధే కదా, ఎంతసేపు కుట్టిని ఏదొకటి చేయాలన్న ఆసే కదా జీవనకు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కుట్టికి ఇటు ఆదిత్యకి మధ్య ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా. ఆదిత్య కూడా అలేఖ్యను పంపించేశాడు. అలేఖ్య మనసులో ఏముందో అన్న విషయం కూడా తెలుసుకున్నాడు. ఇంకా ఆనందితో సంతోషంగా ఉండాలని వాళ్ళిద్దరి మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ తొలగిపోవడంతో ఆనందితో సంతోషంగా గడపాలని అనుకుంటాడు. ఇంకా అలా స్నానం చేస్తూ టవల్ మర్చిపోయానని కావాలని ఆనంది చేత ఇప్పించుకోవాలన్న ఉద్దేశంతో టవల్ అడిగేసరికి లోపలికి లాగేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య రొమాంటిక్ సీన్స్ అవి జరిగేసరికి ఇంకా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఇన్ని రోజులు కొన్ని మనస్పర్ధలు ఉండేసరికి కొంచెం దూరంగా ఉన్నా ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒకరంటే ఒకరు ఇష్టపడడంతో ఇంకా ఇద్దరు ఒకటవుతారు. ఇద్దరు ఒకటయ్యేసరికి ఇంకా ఆ రోజు నుంచి చాలా సంతోషంగా ఉంటారు. ఆనంది కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. రెండు నెలలు గడిచి మూడో నెలలు వచ్చేసరికి కరెక్ట్గా అందరూ భోజనాల దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉండగా సడన్గా ఆనందికి వాంతులు అయ్యి గబగబా పరుగు పెడుతుంది. పెట్టేసరికి ఆనంది ఆనంది అంటూ వెనకాల సునంద వెళ్తుంది. వెళ్ళేసరికి ఏమైందమ్మా ఆనంది అని చెప్పనేసరికి అది అత్తయ్య అనగానే అదేనా అని చెప్పాను కానీ అవునత్తయ్య అని చెప్పనేసరికి ఆదిత్య ఆదిత్య అని చెప్పాను కానీ ఏమైంది, మీ మమ్మీ ఎందుకు అలా పిలుస్తుంది, పదరా వెళ్దాము అని అందరూ కూడా వచ్చేసరికి కంగ్రాచులేషన్స్ రా అనగానే దేనికమ్మా ఆనంది వాంతులు చేసుకుంటే నాకు కంగ్రాట్స్ చెప్తున్నావేంటి అనగానే ఏంటి సునంద అదేనా అని చెప్పాను కానీ అవునండి, ఇంకా నీకు అర్థం కాలేదేంట్రా, నువ్వు తండ్రి కాబోతున్నావు, నన్ను తాతమ్మను మీ అమ్మను నానమ్మను చేసావురా అని చెప్పనేసరికి అవునా ఆనంది అనగానే ఆనంది సిగ్గుపడుతుంది. చాలా సంతోషపడిపోతారు. వెంటనే గబగబా సునంద కాస్త ఫ్రిడ్జ్లో ఉన్న స్వీట్స్ తీసుకొచ్చి అందరికీ తీపి నోరు తీపి చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది ఆనంది, తొందరలోనే మన ఇంట్లో బుసి బోసి నవ్వులు వినిపిస్తాయన్నమాట. ఈ విషయం అర్జెంటుగా మీ అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, అలాగే జ్యోతి గారాలకు కూడా ఫోన్ చేసి చెప్పు అనగానే సరేనమ్మా అని వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసేసరికి వాళ్ళు వీళ్ళు పరుగు పరుగున వచ్చేస్తారు. ఇంకా చాలా సంబరపడిపోతారు. స్వీట్లు అవి ఇవి అన్నీ తీసుకుని వచ్చేస్తారు. ఏంటివన్నీని అని చెప్పనగానే మా అమ్మాయి కడుపుతో ఉంటే ఆ మాత్రం సంతోషం మాకు ఉంటుంది కదా అనగానే, అంటే మీ అమ్మాయికి మేము ఇక్కడ ఏమీ పెట్టట్లేదు అనుకుంటున్నారా, కాలు కందనివ్వకుండా చూసుకుంటాము, మా ఇంటి వారసుడు తన కడుపులో పెరగబోతున్నాడు, ఎంతో సంతోషంగా ఉంది, తనను కాలు కూడా భూమి మీద పెట్టకుండా చూసుకుంటాము అని చెప్పి సునంద చాలా సంతోషంగా చెప్తుంది. ఎందుకంటే సునందకు కూడా ఆనంది అంటే ఇష్టం పెరిగింది కదా, ఆనంది మీద గౌరవం కూడా పెరగడంతో చాలా సంతోషంగా అయితే అందరూ మాట్లాడుకుంటారు. అదంతా చూసిన జీవన మాత్రం తట్టుకోలేకపోతుంది. ఈ కుట్టిని నేను ఏదో రకంగా దూరం చెయ్యాలి అనుకుంటే కుట్టి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యి అందరి దృష్టిని తన వైపు మళ్లించుకుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవిడ గారు కడుపుతో ఉండడానికి వీల్లేదు, ఈవిడ కడుపును ఏదో రకంగా పోగొట్టేయాలని చెప్పి ఉంది కదా వాళ్ళ పెద్దమ్మ కమ్ నానమ్మ ఫోన్ చేసి చెప్తుంది. చెప్పేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనగానే, ఏం చేస్తావే నేను వస్తాను ఏదో ఒకటి చెప్తాను, నువ్వు పలానా చోటికి రా అని చెప్పనగానే ఇంకా కుట్ ఆ జీవన ఎవరికి ఏమీ చెప్పకుండా సడి చప్పుడు లేకుండా బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ చిన్ననాన్నమ్మని కలిసి ఏదో పొట్లం తీసుకొచ్చేసింది. పొట్లం తీసుకొచ్చేసిన తర్వాత అంతా కూడా సంతోషంగా గడుపుతుండగా జీవన ఎప్పుడూ లేనిది వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళడంతో సునంద, ఏంటి జీవన వంటగదిలోకి రమ్మంటేనే రాను అంటావు, మరి నువ్వేంటి వంటగదిలో ఏం చేస్తున్నావు అనగానే, అదే ఆనందికి జ్యూస్ కలిపేద్దామని అత్తయ్య అని చెప్పాను. కానీ ఆనందికి నువ్వు జ్యూస్ కల్పిస్తావా? అవసరం లేదు, ఆనందికి కలిపివ్వడానికి నేనున్నాను, లేదంటే పని మనిషి చూసుకుంటుంది, నువ్వేమీ ఆనంది మీద అంత ప్రేమ చూపించవలసిన అవసరం లేదు అని చెప్పనేసరికి, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, ఆనంది నాకు అక్కలాంటిదే కదా, తన ఆరోగ్యం తన బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా, మీరు వెళ్ళండి నేను జ్యూస్ చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా జ్యూస్ చేస్తుంది. ఆనంది జ్యూస్ సారీ జీవన జ్యూస్ అలా చేయడం సునందకు కొంచెం అనుమానంగానే అనిపిస్తుంది. ఇంకా అన్ని గ్లాసులు కూడా వేసి ఒక గ్లాసుకు మాత్రం తన మొహాన్ని ఉన్న బొట్టు తీసి ఆ గ్లాస్కి అంటిస్తుంది. అంటించేసరికి, ఏంటి జీవన నీ మొహాన్ని బొట్టు కూడా పెట్టుకోవడం మానేసావా ఏంటి అని చెప్పాను. కానీ ఎక్కడే పడిపోయినట్టుందా ఆంటీ అని చెప్పి చూసేసరికి ఇంకా గ్లా ఒక గ్లాస్కి బొట్టు అంటించుంటుంది. అదేంటి మొహాన్నున్న బొట్టు గ్లాస్ కిందకి అంటుకుంటుంది అంటే కావాలని జీవన గ్లాస్ అంది అంటించిందా, అందులో ఏం కలిపింది, అది ఆనందికి ఇవ్వడం కోసమేనా అని చెప్పి గ్లాస్ తీసుకోబోయేసరికి అది కాదు అత్తయ్య ఇది తీసుకోండి అనగానే, ఏ ఇది తీసుకుంటే ఏమవుతుంది అనగానే ఏమీ లేదు అందులో కొంచెం షుగర్ ఎక్కువ ఉంది అని చెప్పనేసరికి షుగర్ ఎక్కువ ఉందా, ఆనందికైతే షుగర్ ఎక్కువ కావాలి కదా అని ఎక్కువ కలిపాను అని చెప్పాను. కానీ అనుమానం కలిగి గబగబా వంటగదిలోకి వెళ్ళేసరికి పొట్లం ఉంటుంది కదా, ఆ పొట్లం ఒక డబ్బాలోంచి తీస్తుంది. ఆ డబ్బా కింద పడిపోయి ఉండడంతో వెంటనే డబ్బా కాస్త తీసుకుంటుంది. తీసుకుని మొత్తం గూగుల్లో చెక్ చేసేసరికి అది ప్రెగ్నెన్సీ పోగొట్టేది. ప్రెగ్నెన్సీ పోగొట్టేదైతే ఇంకా కరెక్ట్గా తీసుకెళ్ళి ఆనందికి జ్యూస్ ఇలా ఇవ్వబోయేసరికి ఆగు జీవన అంటూ వెళ్ళి చెంప చెల్లు మనిపిస్తుంది. నేనేం చేశాను అత్తయ్య అని చెప్పాను కానీ జీవనకి తాగే జ్యూస్లో ఏం కల్పించావు, ఆనవాళ్ళ కోసం నీ మొహాన్నున్న బొట్టు మా తీసి మరీ జీ జీవన గ్లాస్కి అంటించావా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే అవును జీవన తాగే దా దాంట్లో కడుపుతో ఉన్న వాళ్ళు తాగకూడని ఒక మెడిసిన్ కలిపింది, ఆ మెడిసిన్ వల్ల కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చనిపోతుంది అని చెప్పనేసరికి ఇంకా వెంటనే తన భర్త కూడా చెంప చెల్లు మనిపిస్తాడు. ఇంకా ఆదిత్యకు చాలా కోపం వస్తుంది. జీవన అంటూ గట్టిగా పిలిచేసేసరికి ఆదిత్య కంగారు పడిపోతాడు. ఆనందికి ఏదైనా ప్రమాదం తలపెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను, తను నీ అక్కలాంటిదే కదా అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు వే జ్యోతి జ్యోతి వాళ్ళ ఆయన ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఏమైందండి అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పాను కానీ అల్లుడు ఉంటాడు కదా, అల్లుడు మంచివాడే కదా, అల్లుడు కాస్త మొత్తం విషయం చెప్పేసేసరికి ఆనంది జీవన చెంప చెల్లు అనిపిస్తుంది జ్యోతి అయితే. ఏం చేస్తున్నావో నీకేమైనా తెలుస్తుందా, నీకంటే పెద్దది ఈ ఇంటి పెద్ద కోడలు, తను కడుపుతో ఉంటే నీవు చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, అంతే తప్ప నువ్వు ఎలాంటి పిచ్చి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. నువ్వు జీవనకి డెలివరీ ఆనందికి డెలివరీ అయ్యేంత వరకు నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, అల్లుడు గారు మీరు కూడా అక్కడికి వచ్చేసేయండి అని చెప్పనేసరికి లేదమ్మా నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాను కానీ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్తున్నాను కదా, ఆనందికి డెలివరీ అయ్యేంత వరకు నువ్వు ఈ ఇంటి దరిదాపుల్లో కూడా రావడానికి వీల్లేదు. సునంద గారు ఇలా అంటున్నానని మరోలా అనుకోకండి అనగానే మీ అమ్మాయి కదా మీరు తీసుకున్న డెసిషన్ మంచిదే అని చెప్పి సునంద కూడా ఒప్పుకోవడంతో ఆనందిని సారీ జీవనని కాస్త తీసుకుని జ్యోతి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఆదిత్యను పట్టుకుని ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఇంకా భయపడక ఏం కాదు, తను వెళ్ళిపోయింది కదా, ఇంకా నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇంట్లో వాళ్ళంతా నీ మంచి కోరుకునే వాళ్ళే తప్ప నీకు కీడు చేయాలన్న ఆశ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు, అందరూ మంచి వాళ్ళే అని చెప్పి ఆదిత్య కాస్త ఎప్పటికప్పుడు జీవన దగ్గర సారీ ఆదిత్య ఆనంది దగ్గర ఉండి ఆనంది ఆరోగ్య విషయంలో అంతా కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చూసుకుంటారు. ఇంకా ఇలాగే ఉన్న సమయంలో అక్కడ జీవన మాత్రం కుళ్ళుకుంటుంది. ఏం చేయాలి, ఆ ఇంట్లో ఉంటే ఏదైనా ఈ ప్లాన్ కాకపోతే మరొక ప్లాన్ వేయడానికైనా అవకాశం ఉండేది. కానీ అమ్మ తెలివిగా ఆలోచించి నన్ను అక్కడ ఉంచకుండా ఇక్కడికి తీసుకొచ్చేసింది. అమ్మ నన్ను అక్కడ ఉంచుంటే ఎంతో బాగుండేది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు ఇంక ఇద్దరు కూడా. ఈ ఇక్కడ నానమ్మనో ఇటు జీవన అయితే. ఇంకా ఆనంది అయితే చాలా సంతోషంగా ఆదిత్యతో కలిసి ఉంటుంది. కొన్ని రోజులకి కడుపు కొంచెం కొంచెం పెద్దది అవ్వడంతో ఇంకా ఆనంది చాలా ఇబ్బంది పడుతూ ఉండేసరికి ఎక్కడికక్కడ సునంద సహాయం చేస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.